అదేంటో అండి, కొంతమంది అయితే వేరే దగ్గర ఎంత చండాలంగా బ్లౌజ్ కుట్టినా కూడా చాలా బాగుంది అని అయితే అంటారు. అదేంటో అండి, మనము ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో కుట్టినా కూడా అస్సలు బాగాలేదు అని ఏదో ఒక వంక అయితే పెడతారు. సో ఈ బ్లౌజ్ అయితే చాలా ఫ్లాట్గా అయితే ఉందండి front part. Already back part కూడా సేమ్ అంతే ఉంది. సో ఈ ఇదే బ్లౌజ్ నాకు కొలతకి ఇచ్చి అయితే నేను ఇంతకుముందు షార్ట్లో కూడా చూపించాను, ఈ బ్లౌజ్ అయితే ఎలా ఉంది, ఎలా కుట్టాలి అని అయితే. సో ఈ బ్లౌజ్ ప్రస్తుతం మళ్ళీ ఇదే కొలతకి ఇచ్చారు. సో కొలతకి ఇచ్చిన బ్లౌజ్ని బట్టి అయితే ఆల్రెడీ ఒక బ్లౌజ్ అయితే కుట్టాను, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. సో సెకండ్ బ్లౌజ్ మళ్ళీ స్టిచ్చింగ్ చేయమని ఇచ్చారు. బాగుంది అని అన్న ఫీలింగ్ వాళ్ళకి వస్తేనే కదా మనకి ఇంకొకటి అయితే ఇచ్చి స్టిచ్చింగ్ చేయమనేది. సో అది ఏదో ఒకటి బాగుందిరా, ఇంకొకటి కూడా ఇలాగే సేమ్ స్టిచ్చింగ్ చేయమంటే అయితే మనం కూడా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాం కదా.